గ్యారంటీలు అమలవుతున్నాయి, అందరి కళ్ళల్లో ఆనందం నిండుతున్నది. అభివృద్ధికి దూరమైన పేద ప్రజలకు అండగా మనకున్నాడు రేవంతన్నా. ఆడబిడ్డల కష్టాలు పోవాలని, ఆడబిడ్డల కష్టాలు పోవాలని పిరిగా బస్సులు పెట్టి మేలు చేసినాడు. ఆరు పథకాల గ్యారంటీలు అమలవుతున్నాయి, అందరి కళ్ళల్లో ఆనందం చూడాలని. కట్టెల పొయ్యి మీద కష్టమైతదని 500కే సిలిండర్ ఇస్తుండ్రు. పొద్దంతా కష్టపడి చేను చెలుకలు తిరిగి ఉండటానికి మనకు ఇల్లు కావాలని ఇందిరమ్మ ఇండ్లను ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇండ్లను ఇస్తున్నారు.
ఈ కథ ఎటు చెప్పినట్టు అది?
ఇంటికి పెద్దన్నయ్యి అండగుంటాడు.
అంటే కథ ఎటో మళ్ళీ ఎటో పోతుంది
ఆరు పథకాల గ్యారంటీలు అమలవుతున్నాయి, అందరి కళ్ళల్లో ఆనందం నింపాలని.
అదేమో కథ ఉల్టా పోతుంది.
అభివృద్ధికి దూరమైన పేద ప్రజలకు అండగా మనకున్నాడు రేవంతన్నా. 2000 పింఛను ఖర్చుకు చాలయ్యా అని 4000 పింఛను ఇస్తున్నారు. కష్టాలు చూసినా మన రేవంతన్నా, కష్టాలు చూసినా మన రేవంతన్నా, రైతు లేనిదే రాజే లేడంటున్నాడు. ఆరు పథకాల గ్యారంటీలు అమలవుతున్నాయి, అందరి కళ్ళల్లో ఆనందం నింపాలని. అభివృద్ధికి దూరమైన పేద ప్రజలకు అండగా మనకున్నాడు రేవంతన్నా. ఆడబిడ్డల కష్టాలు పోవాలని, ఆడబిడ్డల కష్టాలు పోవాలని.
దా.
ఆ.